ఇంత అన్యాయమా రేవంత్ రెడ్డి మీరు వస్తే బాగుంటుంది నేను కూడా మీకు ఓటేసిన కానీ ఇట్లా చేస్తావు అనుకోలే మా సామాన్లు తీసుకునే వరకు సమయం ఇవ్వండి అని మున్నీరుగా విలపిస్తున్న హైడ్రా బాధిత మహిళ నా కొడుకు తప్పు కాదు మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి ఓనర్స్ తప్ప నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప నీతి న్యాయమా చెప్పు అవును రెండుకున్న వాళ్ళకు టైం ఇవ్వ సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇవ్వకు రెండుకున్నాం కదా మేము మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకు ఏం సమాయకుడు నా కొడుకు రూపాయి రూపాయి కష్టపడ్డాడు నా కోడలు టైం అడుగుతున్నామా ఇదేనా ఇప్పుడు నీళ్ళు వస్తుందయ్యా నా కోడలు నీ కొడుకు తెలుసు అన్నా వంశం అంటే ఏంటి అనేది పిల్లలు అంటే ఏంటి మేము ఎంత కష్టం మమ్మల్ని ఒక రోజు ఎప్పటికైనా సచ్చేదే ఎప్పటికైనా సచ్చేదే ఒకరోజు ఇష్ట నన్ను ఈ కొట్లాటలు ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి ఒక రోజు పెట్టేయండి ప్రాణం మీద నాకు ఆశ లేదు ఎప్పటికైనా సచ్చేదే ఇంకేం నేను నా కొడుకు ప్రతి కష్టం నా సామాన్లు పోండి నా గుళ్ళ కొట్టుకోండి సామాన్లు పోతుంది మా సామాన్లు పోయినాక మీశ్రం ఏమైనా చేసుకోండి సామాన్లు పోయే వరకు కొట్టండి నా సామాన్లు నాకు కావాలి నా కొడుకు ప్రతిది కష్టము ఈ ప్లేస్ అంటే నాది కాదు నాది కాదు ప్లేస్ నాది కాదు నా కొడుకు రెండు సామాన్లు పోయినాక మీశ్రం ఏమైనా చేసుకోండి నా కొడుకు అయితే అదృష్టం గుంచుకోలేదు నా కొడుకు ఇంకా ఇంకా డబల్ కడతాడు నేను ఆశిస్తున్నా

అరే అదే లంచండి నా మాట్లాడలేదు మాట్లాడేందుకు ఇప్పుడు ఎప్పుడు వస్తున్నాయినా ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా బూతులేమాడుతున్నాం కదా ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు మీరు ఏం రాస్తారు మీది కాపాడలే మొదలు చేస్తున్నాను అని అంటున్నారు